నమశ్శివాయ రగడ. శ్రీకాములతుల కీర్తి శ్రీకాములు మాధినాద చిత్తానంద శ్రీకాములు సద్భక్తింజేకొనుడు నమశివాయ చెప్పెదమీకున్. శ్రీగిరీశవశ్య మంత్ర శేఖరము నమశివాయ. ఆగమోపదిష్ట విధి మహాకరము నమశివాయ. పంచవర్ణ పంచరూప భాసురము నమశివాయ. అంచితానురక్త జిత గజాసురము నమశివాయ. సునిశితోపనిషదధీత సుస్వరము నమశివాయ. కణద నూన భక్తి రస వికస్వరము నమశివాయ. పారలౌకిక ప్రధాన భాషణము నమశివాయ. భూరి పుణ్యహేతు భూత భూషణము నమశివాయ. సతత జన్మదాహ దగ్ధ చందనము నమశివాయ. నత విశిష్ట భక్త బృంద నందనము నమశివాయ. శృతి శిరస్సహస్రరత్న సుందరము నమశివాయ. మత కుతర్క శరధి మదన మందరము నమశివాయ. దారువన మునీంద్ర ముఖ్య ధర్మము నమశివాయ. దూర దూర హత నికృష్ట దుర్మదము నమశివాయ. తరుణచంద్రజూట దర్ప దర్పణము నమశివాయ. హరణ భరణ శక్తి కృత సమర్పణము నమశివాయ. పరమ భక్త మహిత హిత విభావనము నమశివాయ. చిరతర ప్రభావ భావ జీవనము నమశివాయ. వామదేవ తత్వలేశ వాచకము నమశివాయ. సోమపాన ఫల సహస్ర సూచకము నమశివాయ. నరక హర విశిష్ట మంత్ర నాయకము నమశివాయ. ధరణి సుర సుధీ విధా విధాయకము నమశివాయ. దారుణాది జలధిమగ్న తారకము నమశివాయ. కారణ ప్రధాన వస్తు కారకము నమశివాయ. బాఢ పాప ఘోర కృత్య పాచకము నమశివాయ. మూఢగూఢ మోహ బంధ మోచకము నమశివాయ. పారు ఘోర కృత్య పాచకము నమశివాయ. కర్మదోష హర విచార కారణము నమశివాయ. ధర్మ మర్మ మూల మంత్రధారణము నమశివాయ. ప్రస్తవ ప్రశస్త భరణ పండితము నమశివాయ. మస్తకాయమాన విభవ మండితము నమశివాయ. రక్తభక్త నిత్య సత్య రక్షణము నమశివాయ. భక్తలోక హృదయ శోక భక్షణము నమశివాయ. భజన ధన్య సుజన వజ్ర పంజరము నమశివాయ. కుజన దృష్టి దోష కంజ కుంజరము నమశివాయ. సర్గదుష్ట దుష్ట చిత్త శేషకము నమశివాయ. భర్గ రూప దుర్గల దుపాసకము నమశివాయ. పురభిదభి మతానురక్త పోషకము నమశివాయ. సురభవన కళంక పంక శోషకము నమశివాయ. పాశుపత పద ప్రవృద్ధ పాలనము నమశివాయ. క్లేశపాశవలన దళన ఖేళనము నమశివాయ. యోగి హృదయ సదయ జల పయోధరము నమశివాయ. భోగి భూష పక్ష విభవ భూధరము నమశివాయ. దురితహత నికృష్ట దుష్ట దుర్భరము నమశివాయ. నిరతిశయ దయా శమాది నిర్భరము నమశివాయ. భవ విపినాపోక్ష దహన పాటవము నమశివాయ. కవి ముఖ ప్రసిద్ధ నియమ నమః శివాయ. నికట పుణ్యతంత్ర నిచయ నిశ్చయము నమః శివాయ. ప్రకట ధీర భావ భర తపశ్చయము నమః శివాయ. భూతనాథ చరణ కమల పూజనము నమః శివాయ. ప్రాతత ప్రశస్త వస్తు భావజనము నమః శివాయ. శోషణాది శుద్ధికరణ శోధితము నమః శివాయ. పోషితాగమ ప్రమేయ బోధితము నమః శివాయ. ప్రసవ శర వికార భావ భంజనము నమః శివాయ. రసిక భక్త రాజలోక రంజనము నమః శివాయ. కలుష గజ నికాయ సింహ గర్జనము నమః శివాయ. బలభిదాది చపల భజన వర్ణనము నమః శివాయ. శరణ గణ గణాధినాథ శాతనము నమః శివాయ. నర సురేశ వినుత నత సనాతనము నమః శివాయ. ఘన గణాఘచండ విపిన ఖండనము నమః శివాయ. మనన మధిత శివ రహస్య మండనము నమః శివాయ. కుతల జాత భర్గ రూప గురువనము నమః శివాయ. తత ఫల ప్రధాన కల్ప తరువనము నమః శివాయ. మారమదన పరులలోని మంతనము నమః శివాయ. చేరి శివుని గొలుచువారి చింతనము నమః శివాయ. కలయ వెదకి శృతులు దొలుత గన్న యది నమః శివాయ. వలసి మంత్రకోటి గొలువనున్న యది నమః శివాయ. నరకలోకవాసికైన నాకదము నమః శివాయ. విరసమతికి నైన నురు వివేకదము నమః శివాయ. అల్పపుణ్యమతులకెందు నందనిది నమః శివాయ. కల్పకోటి శతములందు గంధనిది నమః శివాయ. పురహరుణకు మొదల మొదల బుట్టినది నమః శివాయ. పరమధర్మ నిరతులర్ధి బట్టినది నమః శివాయ. శివుడజాది సురలకెల్ల జెప్పినది నమః శివాయ. కవసి వాసవాది సతుల గప్పినది నమః శివాయ. దురితహరుడు దొడవుగాగ దుడిగెడిది నమః శివాయ. కరణ దుఃఖ మలిన హతుల గడిగెడిది నమః శివాయ. ఓర ఓక సర్ప సమితి నుండెడిది నమః శివాయ. పారిజాత ఫల సమృద్ధి బండెడిది నమః శివాయ. దురిత వితతి దూరు పారదోలెడిది నమః శివాయ. వరములోలి నిచ్చు చోట వ్రాలెడిది నమః శివాయ. మునులు ఘనులు మించి తలచి మృక్కెడిది నమః శివాయ. ఇన శశి శిఖినయన వీధి నెక్కెడిది నమః శివాయ. ఓటలేక పుణ్య పదములూరిడిది నమః శివాయ. మేటి సుకృత కోటి నెల్ల మీటెడిది నమః శివాయ. తిరమిడుకొని విబుధవరుల ద్రిప్పెడిది నమః శివాయ. గురుముఖ ప్రదత్తమగుచు గొప్పెడిది నమః శివాయ. బహువిధ ప్రమాదములను బాపెడిది నమః శివాయ. సుహిత పుణ్య భోగ పంక్తి జూపెడిది నమః శివాయ. మూలమీ నమః శివాయ. ముఖ్యమీ నమః శివాయ. శీలమీ నమః శివాయ. శిఖరమీ నమః శివాయ. సుపథమీ నమః శివాయ. శుద్ధమీ నమః శివాయ. నిపుణమీ నమః శివాయ. నిత్యమీ నమః శివాయ. గగనమీ నమః శివాయ. గర్తమీ నమః శివాయ. నిగమమీ నమః శివాయ. నిఖిలమీ నమః శివాయ. వీరమీ నమః శివాయ. విమలమీ నమః శివాయ. సారమీ నమః శివాయ. సౌఖ్యమీ నమః శివాయ. ధనదమీ నమః శివాయ. ధన్యమీ నమః శివాయ. జననమీ నమః శివాయ. జన్యమీ నమః శివాయ. యోగమీ నమః శివాయ. యోగ్యమీ నమః శివాయ. భోగమీ నమః శివాయ. భోగ్యమీ నమః శివాయ. సరసమీ నమః శివాయ. సత్యమీ నమః శివాయ. పరమమీ నమః శివాయ. బ్రహ్మమీ నమః శివాయ.
ఈ అష్టోత్తర శతముంబాయక పఠించునతడు పరమానంద శ్రీయుక్తుడు రయ్యుక్తుడు ధీయుక్తుడనై తనర్చు దివ్య మహత్తన్ అని మన రంగనాథుడు దయానిధి శ్రీగిరినాథు మీద చెప్పిన శివమంత్ర వర్ణనము చిత్త సముద్గత భక్తియుక్తి వ్రాసిన గునియాడినన్ వినిన జల్వసలార భటించినన్ జగజ్జనులకు పుణ్య సంపదల సంక్షకములై సమకూరు నిమ్మహిన్. ఇది రంగనాథుడనే కవి చెప్పినటువంటి అద్భుతమైన నమశ్శివాయ రగడ. దీనినే శివమంత్ర వర్ణనమని కూడా అంటారు. నమశ్శివాయ మంత్రం ఎంత గొప్పదో చెబుతూ ఇలా ఎంతో మధురమైన రగడను మనకు అందించాడు రంగనాథుడు. ఈ కవే రచించినటువంటి నయన రగడను కూడా మనం ఇదివరలో మన అజిగవలో చెప్పుకున్నాం. ఎంతో పారవశ్యంతో భక్తులు భగవంతుని మీద రచించే ఇటువంటి గేయాలు కీర్తనలు మనకు ఆనందాన్నే కాదు పుణ్యాన్ని కూడా ప్రసాదిస్తాయి. అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.